Welcome to international T V news Channel. ఈరోజు మనం వరంగల్ హన్మకొండ జిల్లా ఐయినవోలు మండలం ఐయినవోలు గ్రామంకి అయితే రావడం జరిగింది. మనతో bjp లీడర్ అయిన లలిత వెంకట నారాయణ గౌడ్ గారు మనతో ఉన్నారు.
నారాయణ గౌడ్.
యాజ్ ఎ bjp లీడర్ గా సార్ వాళ్ళ విలేజ్ కి ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారో సార్ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
ఆరోగ్యంగా ఉన్నాం, ప్రాబ్లం లేదు.
Okay sir, as a bjp leader గా మీ గ్రామానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేపించుకున్నారు?
ప్రస్తుతము ముందుగా బతుకమ్మ పండుగ, ఎంగిలి పూల పండుగ ఈరోజే. ఆ పండుగ సందర్భంగా జ్ఞానికి వచ్చిన మీకు, నా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ముందుగా చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు అధికార పార్టీలో కాంగ్రెస్ ఉంది, నేను బీజేపీలో ఉన్నాను. మనం ప్రతిపక్షంగా ఉండి మనం వాళ్ళని అడిగి చేయించడం తప్ప, మనం చేతులుగా మనకి ఇది చేద్దాము అని మన చేతుల్నే పగ్గాలు కనుకుంటే మనం ఏది కానీ చేయొచ్చు. మన చేతిలో పగ్గాలే కాబట్టి వాళ్ళతో చెప్పి చేయించడమే అని మనం ప్రజలకు మనం హామీ ఇవ్వలేము. హామీ ఇచ్చిన వాళ్ళే నెరవేర్చక వాళ్ళ మీద వ్యతిరేకత తెచ్చుకుంటారు. మన చేతిలో పగ్గాలు కనుకుంటే మనం ఎంతవరకైనా ఏ పని చేయాలన్నా కానీ మన మనస్తృప్తి మేరకు ప్రజలు అనుకున్న దానికి మనం న్యాయం చేస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో మెయిన్గా ఇంపార్టెంట్ ఏంది అని అంటే, మెయిన్ రోడ్లో డ్రైనేజీ ప్రాబ్లం ఉందండి. దాన్ని రోడ్డు వెడల్పు చేసుకుంటూ సెంటర్ లైటింగ్ చేసుకుంటూ దాన్ని ఇటువైపులా అటువైపు డ్రైనేజ్ చేసి దాన్ని ప్రజలకు ఇటుపక్కున్న అటుపక్కున్న ఇండ్లందరికీ ఇబ్బందికరంగా ఉన్నది. వాళ్ళకి స్థలాలు లేక డ్రైనేజ్ నీళ్లు వెనుకకు పోలేక ఆ డ్రైనేజ్ నీళ్ళు పోవడానికి రోడ్డు మీదకే రావడం జరిగింది. మీరు కనుక చూస్తే ఇంతకుముందు మీరు వచ్చిన దారిలో కూడా ఆ డ్రైనేజ్ వాటరే ఉంది, అక్కడక్కడ ఉన్నది. ప్రజలు ఇబ్బంది పడతారు. దాని అయితే ముందు నేను ఒకవేళ మనకు అవకాశం ఇస్తే ఆ పని చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్ లో నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
అవునండి, మనసు లోపల ఉంది, కానీ మనకు మా పార్టీ కూడా నాకు అవకాశం ఇవ్వాలి, ప్రజలు కూడా నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నా. మేము అట్లా ప్రజల లోపలనే ఉంటాం, ప్రజల గుండెల్లో ఉంటాం. మా మిస్సెస్ ఇంతకుముందు వార్డు మెంబర్ ఉంది, ఆ వార్డు మెంబరు కూడా గౌరవం మాకు దక్కే ఆలోచననే ఉన్నాం. మేము ప్రజల లోపలనే ఉంటాం, మేము పాజిటివ్గా ఉన్నాం, ప్రజలందరూ మాకు ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. ఆదరించి మమ్మల్ని ఆ సీట్లో కూర్చోబెడితే ప్రజలు అనుకున్నది ఏది కానీ వెనకాడకుండా ప్రభుత్వం దగ్గర నుంచి తెచ్చి పనులు చేపించి వాళ్ళ కోరికలు తీర్చే బాధ్యతగా నేను పనిచేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే సార్, అనుభవం ఏంటి?
ఓకే సార్, గత ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతున్న మీ రాజకీయ అనుభవం ఏంటి?
నేను అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీలో మా మిస్సెస్ వార్డు మెంబర్ నిలబడి అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ వార్డు ప్రజలకు, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపినాం. మళ్ళీ మళ్ళీ తెలుపుకుంటున్నాం. ఆ ఏ పార్టీలో ఉన్నా కానీ నన్ను ఎలక్షన్ వరకే వాడుకొని తర్వాత నన్ను మర్చిపోయేది. నాకు పార్టీ పరంగా కానీ ఈ అధికారికంగా ప్రజాపరంగా కానీ ఒక మా భార్యను మినహాయిస్తే నన్ను ఎవ్వరు గుర్తించలేదు, ఏ పార్టీ వాళ్ళు గుర్తించలేదు. ఇప్పుడు ఆమె గెలిచింది కూడా ఎక్కువ మా పర్సనల్ దాంతోనే. కాకపోతే ఒక ఎజెండా అనేది ఒక జెండా పట్టుకోవడానికే పార్టీ పరంగా ఉన్నాం కానీ మా పర్సనల్ ఇమేజ్తోనే గెలిచినామని చెప్పేసి అనుకున్నారు. మిగతా అన్ని వార్డు మెంబర్ల వాళ్ళు కూడా ముప్పై నలభై ముప్పై నలభై యాభై ఎనభై డెబ్బై ఓట్లతో గెలిస్తే నూట ఎనభై ఆరు రెండు వందల ఎనభై ఆరు ఓట్లకు ఒక పద్దెనిమిది ఓట్లు మాత్రమే ఎదుటి పార్టీకి పడి ఆరు ఓట్లు మురిగిపోయి మిగతా ఓట్లన్నీ మా మిస్సెస్కు పడి అత్యధిక మెజార్టీతో గెలిపించిన నా వార్డు ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదే తీరులా మిగతా పార్టీల నుంచి లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల ముందు మన ప్రజల ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ జనగా జనగాం నుంచి గన్పూర్ నుంచి ఐనవోలు పాదయాత్ర పెట్టుకునే సందర్భంగా మా ఇంటికి వచ్చి, నేను తాళెక్కడానికి పోయినా, మా ఇంటికి వచ్చి మా మిస్సెస్తో ఇరవై నిమిషాలు మాట్లాడిపోయిండు. మీకు భవిష్యత్తు ఉన్నదమ్మా, మా పార్టీలకు రండి అని చెప్పేసి అని తనకు తాను వచ్చి మా ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసి చెప్పిపోతే తర్వాత మేము ఆలోచించుకొని ఆలోచించుకొని నమిళ్ళ శ్రీనివాస్ గారు అప్పుడు ఇన్ఛార్జిగా ఉండే, ఆయన మా ఇంటికి వచ్చి మమ్మల్ని పార్టీలకు ఆహ్వానించి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి అక్కడ మమ్మల్ని జాయిన్ చేయించడం జరిగింది. ఆ జాయిన్ చేయించిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీలో ప్రయాణ ప్రయాణం పయనించడం జరిగింది. ఆ తర్వాత కూడా ఎలక్షన్ ఎలక్షన్స్ వచ్చినాయి, అసెంబ్లీ ఎన్నికలు. అలా అందరూ ఒక్కొక్కరు పనిచేస్తే నేను నా భార్య సర్వశక్తులు ఉండి పనిచేస్తాం. సరే, ప్రజలు ఆదరించిండ్రు, మనం కష్టపడ్డాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజెంట్ వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఎమ్మెల్యేనే గెలిచిండు. యథావిధిగా ఇటు గెలిచిన ఎమ్మెల్యే గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోకపోగా మళ్ళీ అందరూ ఒక్కొక్కరు పనిచేస్తే మేము మా మిస్సెస్ కానీ నేను కానీ సర్వశక్తులు ఉండి పనిచేస్తాం. వాళ్ళ కడుపులో తలపెట్టి ఓట్లు వేయించినాం, అది మమ్మల్ని గ్రహించలే వాళ్ళు. నేను మనస్తాపానికి గురై నేను సైలెంట్ అయిపోయినా. తర్వాత బీజేపీ వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి నువ్వు అవసరం పార్టీకి, నువ్వు మా పార్టీకి రావాలంటే ఆ పార్టీలకు చేరడం జరిగింది. మిగతా పార్టీల కాకుండా నన్ను బీజేపీ పార్టీ గుర్తిస్తుందని నేను ఆశిస్తున్నా. వాళ్ళు గుర్తి గుర్తిస్తారు. గుర్తించి కనుక నాకు అవకాశం ఇస్తే, నాకు ఈ సర్పంచ్గా అవకాశం ఇస్తే, ప్రజలు ఆదరిస్తే గెలిచి వాళ్ళు అనుకున్న వాళ్ళ మన్ననలు పొందడానికి సర్వశక్తులు ఒకటి పనిచేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.